రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఏలేశ్వరం మండలం మర్రివీడులో జనసేన పార్టీ ముఖ్య నాయకులు సిరిపురపు శ్రీను ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిరిపురపు శ్రీను మాట్లాడుతూ తమ ఆరాధ్య దైవమైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం మరింత ఆనందంగా ఉందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో భాగంగా రక్తదానం, మొక్కల పంపిణీ, 50 మంది పేద ప్రజలకు దుప్పట్లు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు గలగ గోవింద్, జన సైనికులు, యూత్ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసినటువంటి కూటమి పెద్దలకు, గ్రామ ప్రజలకు, ముఖ్యంగా జన సైనికులు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మాకు ఎంతో ఇష్టమైనటువంటి మా ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఎన్నో కార్యక్రమాలు చేసాం. ఆయన పుట్టినరోజుగా సందర్భంగా ఆయన పేరు మీద ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మా శక్తికి మించి కూడా చేయడం జరిగింది. కాకపోతే మొట్టమొదటిసారిగా డిప్యూటీ సీఎం హోదాలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thanks.
కానీ మనం ఒక సీఎం గారి పుట్టినరోజు చేసుకోవడం అనేది ఎంతో ఆనందకరమైన విషయం. దాన్ని ఎలా జరపడం కూడా యూత్లో ఎంత ఉద్రేకత, ఆవేశం ఎలా ఉంది అంటే మన శ్రీను యూత్ తరపున చేయడం కూడా చాలా నాకైతే ఆనందంగా అనిపించింది. ఇది ఎలా కంటిన్యూ చేస్తారని చెప్పేసి మనం చాలా నేను అందరూ కోరుకుంటున్నాను.
ఉప ముఖ్యమంత్రి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మన మర్రివీడులో కేకు కట్ చేసి సీని గారు ఆధ్వర్యంలో, సిరిపార్పు సీని గారు ఆధ్వర్యంలో కేకు కట్ చేసి పేదలకు వస్త్రదానం కూడా చేయటం జరుగుతుంది. ఈ సభకి ఇచ్చేసినటువంటి అందరికీ, పెద్దలకి, చిన్నలకి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి ఒక్క కార్యక్రమము కూడా ఒక చంద్రబాబు నాయుడు అయినా, ఒక పవన్ కళ్యాణ్ అయినా, ఒక లోకేష్ అయినా, ఎవరైనా సరే అందరూ కలిసికట్టుగా ఘనంగా చెయ్యాలని చెప్పేసి అని మన పంచాయతీని ఒక తీర్చిదిద్ది ఒక రూపంలో తీసుకు తెచ్చుకోవాలని చాలా ఉత్సాహంగా ఉన్నాము మేము. ఆ ఉత్సాహానికి మీ యూత్ అంతా తోడైతే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ముందుకు జయప్రదంగా తీసుకెళ్తామని చెప్పి ఈ సభాముఖంగా మీకు చెప్పడం జరుగుతుంది. ఇలాగే కాకుండా మన ఎమ్మెల్యే గారిని ప్రతి ఒక్క విషయంలోనూ కూడా మన పంచాయతీకి ఏ ఒక్కటైనా సరే అదనంగా ఇవ్వమనే మేము అడుగుతున్నాం. ఎప్పుడు ఇచ్చినా, ఏ నిధులు ఇచ్చినా, ఏ హౌసింగ్ ఇచ్చినా, ఏ రోడ్లు ఇచ్చినా, ఏ లైటింగ్ ఇచ్చినా మనకు అదనంగా కావాలా. మాది మారుమూల గ్రామం, చాలా వెనకబడి ఉన్నది. 10 సంవత్సరాలు బట్టి మర్రివేడు పంచాయతీ నష్టపోయింది. ఈ నష్టాన్ని చేకూర్చాలమ్మా మీరు. చేకూర్చి రేపు రాబోయే రోజుల్లో మనం ముందుకి వెళ్ళాలని అంటే మన మర్రివేడిని సానుకూలంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అని ఎమ్మెల్యే గారిని అడగడం జరుగుతుంది. ఆ ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా మీకు కంపల్సరీగా చేస్తాను. నేను ప్రతి ఒక్కదానిలోని కూడా మీకు మెరుగైన ఫలితాన్ని చూపిస్తాను, మర్రివీడికి మంచి ఫలితాన్ని ఇస్తాను, మీరు సమానంగా అందరూ కలిసికట్టుగా చేయమని చెప్పేసి అని ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఈ సభకి మమ్మల్ని పిలిచి ఇలాగా చెప్పించినందుకు మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.